సరే, మీరు పెట్టారు కదా ఇప్పుడు ఐసీఎంఆర్లో ఏది కోవిడ్కి మెడిసిన్ ఉంది నా దగ్గర, డెంగ్యూకి ఉంది, ఇవన్నీ పెట్టారు. మరి అక్కడి నుంచి స్పందన ఏ విధంగా ఉంది?
లేదమ్మా, ఎటువంటి స్పందన లేదు. నా ఈమెయిల్ ఐడి ఇచ్చాను అండ్ నా ఫోన్ నంబర్ కూడా ఇచ్చాను వాళ్ళకు. నేను ఏప్రిల్ 23లో విత్ ప్రూఫ్స్తో సహా కోవిడ్ది ఇచ్చిన, ప్రూఫ్స్తో సహా. మీకు తెలిసి ఉంటుంది, ఒమిక్రాన్ అనేది చాలా సింప్లెస్ట్ అని అందరూ అనుకుంటారు, కానీ it is also creating lot of problem. అది కూడా క్లాట్స్ ఫామ్ చేస్తుంది. 5 days isolation అనే పదం యూజ్ చేశారు. నేను ఫస్ట్ ట్రీట్మెంట్ చెప్తూ చూస్తూ జనవరి 22లో జనవరి 22, యా, జనవరి 22లో వచ్చినప్పుడు, ఒమిక్రాన్ వేరియంట్, కొత్త వేరియంట్ వచ్చినప్పుడు ఇది ఎలా బిహేవ్ చేస్తుంది అది అనేటప్పుడు నేను 5 to 6 డేస్లో నెగిటివ్ అని చెప్పాను స్టార్టింగ్ జనవరిలో. ఆఫ్టర్ 10 days అక్కడ నుంచి WHO నుంచి ఐసోలేషన్ 5 days అన్నారు. అంటే మీ ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే, మీ తెలియని వాళ్ళు, అబ్బా 5 డేస్లో ఐసోలేషన్ సరిపోతుంది అంటే ట్రీట్మెంట్ అయిపోయింది అనుకుంటారు.
అవును.
That is the false thing. అబద్ధం, పచ్చి అబద్ధం, మూర్ఖత్వం. ఆ దేవుడు కూడా క్షమించదు వాళ్ళని. ఎందుకంటే suppose a person is positive, మీరు పాజిటివ్ ఉన్నప్పుడు టెస్ట్ చేసుకుంటారు, పాజిటివ్ వస్తుంది. సెకండ్ నెగిటివ్, then అది 8 days to 15 days అనేది ఇంటర్నేషనల్ జర్నల్స్లో వాళ్ళు చెప్పింది. వాళ్ళు ఒక 10,000 మంది అందరినీ కలెక్ట్ చేసి, అవును 8 days వరకు పాజిటివ్ ఉంటారు, లీస్ట్ ఎట్ the least 15 రోజుల వరకు పాజిటివ్ ఉండడం జరుగుతుంది. సో 10 to 15 రోజుల వరకు మీరు అది చేయొచ్చు. వీళ్ళ ఐసోలేషన్ అనేసరికి చాలామంది అయిపోయి ఉంటుంది, నాకు 5 days treatment మొత్తం పోయి ఉంటుంది వైరస్ అని తిరుగుతారు. పిల్లలకు, వాళ్ళ పిల్లలకు, పేరెంట్స్కి, మీ బయట వాళ్ళకు అందరికీ అంటించడం జరిగింది. సో ఏ బ్లోన్ అప్. మీరు 15 రోజుల లోపల ఉండి ఉంటే సగం మందికి ఇన్ఫెక్షన్ రాకపోతుండే. అదే నువ్వు నా ట్రీట్మెంట్ వాడి ఉంటే లక్షల్లో ఉంటుండే, కోట్లలో ప్రజలు ఎఫెక్ట్ కాకపోతుండే. That is what చాలామంది ఈ అబద్ధం వల్లనే చాలామందికి ఇన్ఫెక్షన్ రావడం జరుగుతుంది.
అంటే సార్ ఇప్పుడు మీరు ఐసీఎంఆర్లో మీరు అన్నీ అక్కడికి వెళ్ళినా నా ఇవన్నీ పంపించిన అన్నారు కదా, పేషెంట్స్ ఈ రిపోర్ట్స్ పంపించారు, ఏది నెగిటివ్ పాజిటివ్ వచ్చింది ఇవన్నీ
ఎవిడెన్స్తో సహా పెట్టానమ్మా. This is the evidence. ఈ పేపర్లు చాలా వందల పేపర్లు ఉన్నాయి.
ఇక్కడ అప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు కేసీఆర్ ఉండే కదా సార్, కలిసారా తనని?
సార్కి కూడా నేను మెయిల్ కలవడం, దేవుడిని కలిసి వచ్చిన 3 సార్లు, కానీ తిరుపతికి పోయి తిరుపతి దేవుడు నాకు 3 సార్లు కరుణించి గంట లోపనే దర్శనం ఇచ్చిండు. ఈయన దేవుడు అంటామా ఏమంటామో తెలియదు, కానీ లాస్ట్కి ఫోన్ చేసి ఈ మెయిల్ ద్వారా 3 సార్లు పెడితే నో రెస్పాన్స్. తమిళిసై గవర్నర్ గారికి పెట్టాను, నో రెస్పాన్స్. బండి సంజయ్ గారిని కలిశాను, నో రెస్పాన్స్. మీరు పోయి ఈడ నిరాహార దీక్ష చేస్తే రాజాసింగ్ గారు వచ్చారు, కిషన్ రెడ్డి గారితో మాట్లాడించారు, నో రెస్పాన్స్. ఎవరన్నా ప్రపంచంలో ఇట్లా 4 రోజులు తగ్గుతుంది మంచిగా ఉంది అన్నదాన్ని ప్రజానాయకులు ఎవరైనా ఆపుతారా? ఆపాలని ఎందుకు చూస్తారు? చూడాల్సిన అవసరం ఏముంది? నేను ప్రజలుగా కదా ఎన్నుకున్నది వీళ్ళని.
అవును.
మరి ప్రజలకు మోసం చేయడము మంచి పద్ధతి కాదు కదా ఎవరైనా సరే.